షలోం. ఈరోజు వాక్యాంశము ఇజ్రాయెల్ దేశం తయారు చేసిన రోబోట్ డాగ్స్. దీని గురించి బైబిల్ గ్రంథంలో ఏమని ఉంది, టెక్నాలజీ గురించి, సైన్స్ గురించి, ఇలాంటి రోబోట్ డాగ్స్ గురించి బైబిల్ గ్రంథం ఏమైనా తెలియచేసిందా చూద్దాం. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను. భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలము ఇయ్యబడెను. మరియు నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమిపై ఉన్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగజేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను. ఇక్కడ ప్రకటన గ్రంథంలో మిడతల గురించి వ్రాయబడ్డది. ఈ మిడతలు నిజమైన మిడతలేనా లేక ఆర్టిఫిషియల్ లొకాస్టసా? వీటిని శాస్త్రవేత్తలు తయారు చేశారా? నిజమైన మిడతలకు ఉండే లక్షణం ఏంటి? శాస్త్రవేత్తలు తయారు చేసిన ఈ యొక్క మిడతలకు ఉండే లక్షణాలేంటి చూద్దాం. మిడతలు వచ్చే ముందు పొగ వచ్చిందని చెప్పేసి వాక్యములో వ్రాయబడి ఉంది. సహజంగా ఏదైనా ఒక మిడత వస్తే పొగ అనేది రాదు. మామూలుగానే ప్రకృతిలో ఈ యొక్క మిడతల దండు వస్తుంది, మేఘం వలె కమ్మి వస్తాయి. అవి వచ్చే ముందు పొగ ఏమీ రాదు. ఇవి నిజమైన మిడతలు కాదు గనక, తయారు చేయబడిన మిడతలు గనక, ఇవి ఆయుధాలు గనక, యుద్ధాయుధాలు గనక, యుద్ధంలో ప్రయోగించే మిడతలను పోలిన బాంబులు గనుక, అటువంటి విష రసాయనాల సమ్మేళనమైన తయారు చేయబడిన మిడతలు కనుక ఇవి పొగ వచ్చినప్పుడు వచ్చినాయి. పొగ అంటే ఒక కెమికల్స్ అని మనం అర్థం చేసుకోవాలి. ఒక రాకెట్ వెళ్ళినప్పుడు, ఒక ఏరోప్లేన్ వెళ్ళినప్పుడు, ఒక హెలికాప్టర్ వెళ్ళినప్పుడు, ఒక వెహికల్ వెళ్ళినప్పుడు పొగ అనేది వస్తుంది. అది మనుషుల చేత తయారు చేయబడింది కనుక వాటిని ప్రయోగించేటప్పుడు కొన్ని రసాయనిక వాయువుల్ని ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి పొగలో నుంచి మిడతలు భూమి మీదకి వచ్చినవంటే అసలు ఈ మిడతలు సహజ సిద్ధమైనవి కావు, ఇవి రసాయనాలు ఉపయోగించబడ్డవి అని అర్థమవుతుంది. భూమిలో ఉండు తేళ్లకు బలం ఉన్నట్టు వాటికి బలం ఇయ్యబడును. తేలికి బలం విషం. ఈ తేలికి ఉన్న విషం వీటికి ఎక్కిస్తారు. అంటే అలాంటి విషాన్ని పోలిన కెమికల్స్ వీటికి ఇంజెక్షన్స్గా ఇస్తారు లేదా వీటిలో ఉంచుతారు తయారు చేసి. అంటే ఈ యొక్క తేలు విషం ఎంత ప్రమాదమో, అది కుడితే మనుషులు చనిపోతారు కూడా. కొన్ని తేళ్లు కుడితే అడవిలో నల్ల తేళ్లు ఉంటాయి, వాటి కుడితే మందు లేదని చెప్తారు. అవి కుట్టినప్పుడు చనిపోతారు, నల్లగా ఉంటాయి ఆ తేళ్లు, చాలా ప్రమాదం ఆ విషయం. కాబట్టి ఇవి మనుషులకి హాని చేయడానికి పంపబడ్డాయి, తయారు చేయబడ్డాయని అర్థమవుతుంది. తేలుకున్న బలం విషం, ఈ తయారు చేసిన మిడతకున్న బలం ఈ యొక్క కెమికల్స్, రసాయనాలు, విష రసాయనాలు. నొసలయందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమిపై ఉన్న గడ్డికైను మొక్కలకైను హాని చేయు అన్నాడు. అంటే దేవుడిని మనం నమ్ముకున్నప్పుడు మన నుదుటి మీద ఒక ముద్ర వేయబడుద్ది. ఆ ముద్రను బట్టి ఈ యొక్క మిడతల దండు మన మీద దాడి చేయదు. ఆ ముద్రను కూడా గుర్తించే శక్తి కంప్యూటర్స్కి ఉంటుంది, ఈ మెషిన్స్కి ఉంటుంది. అంటే మన నుదుటి మీద ఉన్న దేవుని ముద్రను చూసే శక్తి, వాటిని గ్రహించే శక్తి ఈ మెషిన్స్ కూడా ఉంటాయని వాక్యంలో చెప్పబడింది. ఎవరైతే మారుమనస్సు పొంది యేసుక్రీస్తుని స్వరక్షణగా అంగీకరిస్తారో వారి నుదుటి మీద ముద్ర ఉంటుంది. అది చూసి మిడతలు కొట్టకుండా వెళ్ళిపోతాయి. అంటే అటువంటి శక్తి ఉంది. మరి ఏం చేస్తాయి? గడ్డి తినవట, వృక్షాలకి దగ్గరికి వెళ్ళవు, ఆకులు తినవు, మొగ్గలు తినవు, చిగుర్లు తినవు, బెరడు తినదు, వేర్లు తినవు. మొక్కల దగ్గరికి వెళ్లకుండా, గడ్డి కూడా తినకుండా, మరి ఫలవృక్షాల దగ్గర కూడా వెళ్లకుండా, వరి అలాంటివి ఏమి ఆకులు తినకుండా కేవలం మనుషులకి హాని చేస్తున్నాయంటే ఇప్పుడు ప్రకృతిలో ఉన్న మిడతలు మనుషులకి హాని చేసేవి కావు. అవి పంటకి హాని చేసేవి, మొక్కలకి హాని చేసేవి, వృక్షాలకి హాని చేసేవి. ఇవి ఆ యొక్క పంట అంతా కూడా తినివేస్తాయి అని వ్రాయబడి ఉంది. మరి అయితే ఇక్కడ మనం లేఖనములో చూస్తే ఇవి చెట్ల దగ్గర వెళ్ళవు, గడ్డి తినవంటే నిజమైన మిడత అయితే రక్తము మాంసం అందులో ఉంటే, ప్రాణం దానిలో ఉంటే, జీవం దానిలో ఉంటే, చలనం దానిలో ఉంటే అది ఖచ్చితంగా గడ్డి తింటుంది, వర వరి తింటుంది, గోధుమ తింటుంది, ఆకులు తింటుంది, వృక్షాల దగ్గర వెళ్తుంది. ఇవి నిజమైన మిడతలు కాదు గనుక కేవలం మనుషులకి హాని చేయడానికి ఉపయోగించిన తయారు చేసిన యుద్ధ ఆయుధాలు గనుక, యుద్ధ వస్తువులు గనుక, మిడతల రూపంలో ఉన్న ఈ యొక్క మెషిన్స్ గనుక, మిడతల రూపంలో ఉన్న బాంబులు కూడా కావచ్చు. కాబట్టి ఇవి ఆ యొక్క ప్రకృతి జోలికి, అంటే ప్రకృతి జోలికి వెళ్లకుండా ప్రకృతిలో ఉన్న మానవునికి హాని చేస్తాయి. వాటిలో ఉన్న విషం మనిషికి ఎక్కితే ఐదు నెలల వరకు ఆ విషం పోదు. దానివలన చాలా బాధ అనుభవిస్తారు. అలాంటి కెమికల్స్, రసాయనాలు అందులో కలిపి ఉంటాయి. అంటే బైబిల్ ఎప్పుడో చెప్పింది, మిడతలను పోలినవి అంటే క్రిమి కీటకాలని పోలిన మెషిన్స్ వస్తాయి. అలాగే అదేవిధంగా బాంబులను ఆ రూపంలో తయారు చేస్తారు, రసాయనాలు వాటిలో ఉంచుతారు, కెమికల్స్ వాటిలో కలుపుతారు, విషం అందులో పెడతారు. అంతేకాకుండా ఈ యొక్క రాబోయే దినాల్లో యుద్ధాల్లో జంతువులను పోలి, అలాగే క్రిమి కీటకాలను పోలి, పక్షులను పోలి, కొన్ని రకాల జీవులను పోలి కొన్ని రసాయనిక ఆయుధాలు తయారు చేస్తారు. అవి మిడతల్లా ఉంటాయి కానీ మిడతలు కాదు అని వాక్యం చెప్పింది. మరి దీనికి ఇజ్రాయెల్ దేశం తయారిస్తున్న ఆ యొక్క రోబోట్ డాగ్స్కి ఉన్న సంబంధం ఏంటంటే, ఇజ్రాయెల్ దేశం కూడా రోబోట్ డాగ్స్ని తయారు చేసి హమాస్ టెర్రరిస్టుల మీదకి వదిలింది. ఎందుకంటే వాళ్ళు టన్నెల్స్ అవి పెట్టారు, సొరంగాలు అనేవి ఉన్నాయి కనుక లోతైన సొరంగాల్లోకి ఐదు వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఆ సొరంగాల్లోకి ఇజ్రాయెల్ సైనికులు వెళ్తే బయటకు రావడం కష్టం, ఊపిరాడదు, ఆక్సిజన్ అందదు. ఆ టన్నెల్స్లో ఆ యొక్క ఆయుధాలు ఉండొచ్చు, లేకపోతే ఎటువంటి విషయం సంబంధించినవి ఉండొచ్చు. అందులో చీకటి, అది ఎలాంటిదంటే ప్రాణాంతకమైనది, ఆ లోతైన సొరంగాలు. కాబట్టి ఇజ్రాయెల్ దేశం అందులోకి ఇజ్రాయెల్ సైనికులు పంపకుండా, వాళ్ళ సైన్యం చాలా తక్కువ, జనాభా చాలా తక్కువ, కానీ చాలా చక్కగా యుద్ధం చేస్తారు. కానీ ఇప్పుడు సొరంగాల్లోకి వెళితే, భూమి కింది భాగాల్లోకి వెళ్తే ఎక్కడ సొరంగం ఎక్కడ కనెక్ట్ అయిందో తెలీదు, ఎక్కడ డిస్కనెక్ట్ అయిందో తెలియదు, ఆ సొరంగాల్లో ఏముందో కూడా తెలీదు, ఎటువంటి బాంబులు పెట్టారో కూడా తెలీదు. కాబట్టి ఇజ్రాయెల్ దేశం తన సైనికులు పంపకుండా రోబోట్ డాగ్స్, కుక్కల రూపంలో కొన్ని మిషన్స్ ని తయారు చేసినవి. కుక్కలాగే కనిపిస్తాయి, అవి కుక్కలాగే ఉండి ఇజ్రాయెల్ దేశం అటువంటి వాటిని తయారు చేయడం జరిగింది. వీటిని మెకానికల్ క్రీచర్స్, ఇవి ఏంటంటే మానవ నిర్మితమైన జీవులు అని చెప్పొచ్చు. అంటే కుక్కలాగే ఉంటాయి, కుక్కలు పోలే ఉంటాయి, కుక్కలాగే ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇది ఒక ఏంటంటే టెక్నాలజీని ఉపయోగించి తయారు చేశారు, మానవ జ్ఞానాన్ని ఉపయోగించి కుక్కల్ని తయారు చేశారు. వీటికి సైబర్ ఐస్ అంటే సుదూర తీరాన్ని కూడా చూడగ రెండు వందల యాభై కిలోమీటర్లు చూడగల ఆ సైబర్ కళ్ళు, సైబర్ ఐస్ ఇచ్చారు. మానవ నేత్రం కొంతవరకే చూడగలదు, కానీ ఇది చాలా దూరం చూ చూడగల అటువంటి సైబర్ కళ్ళని వీటికి సెట్ చేయడం జరిగింది. వీటికి సెన్సర్స్ ఉంటాయి. అంటే ఒక హమాస్ టెర్రరిస్ట్ సొరంగంలో ఉంటే అటాక్ చేయాలి కాబట్టి సెన్సార్, గ్రహించే శక్తి, వాటిని ఎక్కడున్నాయో గుర్తించే శక్తి వీటికి ఇవ్వడం జరిగింది. వీటిని లెథల్ బాంబ్స్ అంటారు. అంటే ఈ యొక్క బాంబులు, ఇవి బాంబ్ ఇందులో ఉన్నది చిన్న చిన్న బాంబ్స్ ఇందులో ఉంటాయి. ఈ కుక్కలా కనిపిస్తుంది కానీ కుక్క ఒక బాంబుతో సమానం, ఒక బాంబుని క్యారీ చేసే వస్తువుగా ఉంది. తర్వాత ఇవి ఒక నీడ లాంటి, నిజమైన కుక్కకు ఒక నీడ లాంటివి. కుక్క ఎలాగైతే దాటి వెళ్ళిపోతుందో, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందో, అలాగే దాన్ని పోలి అదే కాళ్ళు, అదే తల, అదే బాడీ, అదే విధంగా తయారు చేశారు. అండ్ నిజమైన కుక్కకి ఒక నీడ లాంటివి. అంతేకాదు ఈ యొక్క నిర్మాణము కూడా సైంటిఫిక్గా జరిగింది కాబట్టి ఇది ఒక నీడ వంటిదని చెప్పవచ్చు. ఇవి చంపేసే మిషన్లు ఈ కుక్కలు. ఇవి మిడతలు ఎలాగైతే మనుషుల్ని దాడి చేసి ఐదు నెలల వరకు బాధ పెడుతున్నాయో, ఈ ఇజ్రాయెల్ దేశం రోబోట్ డాగ్స్ కూడా చంపేసే శక్తి, హమాస్ టెర్రరిస్ట్ కనిపిస్తే చంపేసే శక్తి వీటికి ఉంది. ఇది ఒక తుక్కు తుక్కు చేసే, తునాతునకలు చేసే ఒక సైన్యంగా చెప్పొచ్చు. అంటే మనిషి కంటే బీభత్సంగా ఈ రోబోట్ కుక్కలు పనిచేస్తాయి. రోబోట్ డాగ్స్ ఒక టెర్రరిస్ట్ కనిపిస్తే చంపేస్తాయి. తర్వాత ఖచ్చితమయంగా అంటే ఇటు అటు తప్పిపోకుండా, అంటే మనిషి ఒకవేళ తుపాకీ పేలిస్తే తప్పుకోవచ్చేమో కానీ ఇవి ఇటు అటు తప్పకుండా గురి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాయి. చాలా ఖచ్చితంగా లక్ష్యాన్ని ఇవి ఛేదిస్తాయి రోబోట్ డాగ్స్. ఈ మిడతలు ఎలాగైతే మారు మనసు లేని వ్యక్తుల మీద దాడి చేస్తాయో, ఇక్కడ ఇవి ఏం చేస్తాయంటే ఈ హమాస్ టెర్రరిస్టుల మీద దాడి చేస్తూ ఉంటాయి. ఈ రోబోట్ కుక్కలకు ఉన్న ఇంకో శక్తి ఏంటంటే చీకట్లో కూడా ప్రయాణించగలవు. అంటే పగలే కాదు, చీకట్లో కూడా ఇవి కుక్కలు రోబోట్ డాగ్స్ పనిచేస్తాయి. ఈ టన్నెల్లోకి ఎంత లోతున్నా వెళ్ళిపోతాయి, ఎంత ఇరుగ్గా ఉన్నా వెళ్ళిపోతాయి, ఎంత దూరం ఉన్నా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి అక్కడ ఎండ అయిపోతే వెనక్కి కూడా ఇవి రాగలవు. తర్వాత ఇవి ఏం చేస్తాయంటే ఈ యొక్క రోబోట్ డాగ్స్ అది ఎడారి ప్రాంతం అంతా వెతికేస్తే ఈ మూల ఆ మూల అన్ని అన్ని ప్రాంతం అంతా కూడా ఇవి వెతుకుతాయి. ఈ రోబోట్ డాగ్స్ చేసే పని మన ఊహకు అందదు, ఊహించలేమన్నమాట. అంత అద్భుతంగా ఇవి శత్రువుల మీద దాడి చేయగలుగుతాయి. ఇది ఒక నిశ్శబ్దమైన సైన్యం అని చెప్పొచ్చు ఈ రోబోట్ డాగ్స్ ని. ఎందుకంటే నిశ్శబ్దంగా పనిచేసుకొచ్చేస్తాయి, అరుపులు అరవు, అల్లరి చేయవు, గర్జించవు, వెనుదిరిగి రావు. ఇవి సైలెంట్ గా పనిచేసిన ఇజ్రాయెల్ దేశానికి పనిచేస్తాయి. ఇవి చేసే వాటిని కొరియోగ్రాఫిక్ డాన్స్ అంటారు. ఎందుకంటే ఇవి ఒక అంటే వీటిని ఎలా ప్రయోగించాలో ఆ మిషన్స్ ద్వారా వీటిని పంపిస్తారు కాబట్టి ఈ వాళ్ళు ఏం చెప్తే అవి ఇవి చేస్తాయి అనమాట. ఈ యుద్ధాన్ని ఒక కొరియోగ్రాఫిక్ డాన్స్ తో పోల్చి చెప్తున్నారు. ఇది ఇజ్రాయెల్ దేశానికి ఉన్న మిలిటరీ స్ట్రాటజీ, ఒక వ్యూహం ఇది. అంత్య దినాల్లో మిడతల రూపంలో బాంబులు తయారు చేస్తారు, మిడతల రూపంలో కొన్ని విష రసాయనిక ఆయుధాలు మనుషుల మీద విడిచిపెడతారు అనేది ఎంత సత్యమో ఈ రోబోట్ డాగ్స్ కూడా ఈ అంత్యకాలాల్లో ఈ విధంగా పనిచేస్తూ ఉంటాయి. ఇది ఒక మిలిటరీ వ్యూహం అని చెప్పవచ్చు. మనిషికి ఎంత తెలివితేటలున్నాయో, ఎంత యుక్తి ఉందో అదంతా రోబోట్ డాగ్స్ లో చూపించారు ఇజ్రాయెల్ దేశం. వీటికి ఈ రోబోట్ కుక్కలకి మానవత్వం లేదు. ఇంకా ఇంకా మనిషి కన్నా కొంచెం శత్రువు మీద జాలి ఉండొచ్చేమో కానీ రోబోట్ కుక్కలకి శత్రు మీద జాలి ఉండదు. ఇవి ఖచ్చితంగా నిజమైన టార్గెట్ వైపు వెళ్ళిపోతాయి. అంటే వీళ్ళ టార్గెట్ ఏంటి? టన్నెల్స్ లో పై పనిచేసి టెర్రరిస్టులను పట్టుకోవాలి, టెన్ టన్నెల్లోకి వెళ్ళిపోవాలి, ఆ లోపల దూసుకుపోవాలి, చీకట్లో ప్రయాణించాలి, వాళ్ళ మీద దాడి చేయాలి. ఒక నిజమైన కుక్క కనిపిస్తే ఆ కుక్క కూడా ఈ కుక్క నిజమైన కుక్క అనుకుని ఆగిపోద్ది. అటువంటి వాసన, అంటే నిజమైన కుక్క దగ్గర ఎలాంటి వాసన వస్తుందో అలాంటి ఇది నిజ ఈ యొక్క కంప్యూటర్ ఈ యొక్క రోబో డాగ్ దగ్గర కూడా ఉంటుంది. నిజమైన కుక్క కూడా దాన్ని చూసి ఏం చేద్ది? ఆగిపోద్ది. ఇది కూడా దాన్ని చూసి ఆగిపోద్ది. ఎందుకంటే ఆ విధంగా దీన్ని తయారు చేయగలిగారు. టన్నెల్లో ఏం జరుగుతుందో ఎవరికి పెద్దగా తెలియదు. ఇజ్రాయెల్ సైనికులు వెళ్ళి టన్నెల్లో సొరంగాలు ఏం జరుగుతుందో అన్ని సొరంగాల్లో చూడరు, కొన్ని సొరంగాలే తెలుసుకున్నారు. ఐదు వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న సొరంగాలు అనేక ఈజిప్ట్లోకి, ఇరాక్లోకి, లేకపోతే ఇరాన్లోకి అనేక దేశాల్లోకి సొరంగాలు విస్తరించి ఉన్నాయి. కాబట్టి సొరంగాల్లో ఏం జరుగుతుందన్న దానికి సాక్ష్యం ఎవరంటే రోబోట్ డాగ్స్. వాటిని వాటిని మరి వీడియో తీసి పంపించడం, ఫొటోస్ తీసి పంపించడం, ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇవన్నీ ఇవి చేస్తాయి. ఇజ్రాయెల్ సైనికులు ఇవి ఎంతో ఉపయోగకరం. ఇజ్రాయెల్ దేశం వీటిని రోబోట్ డాగ్స్ తయారు చేసింది. ఇజ్రాయెల్ ఏం తయారు చేసినా బైబిల్లోంచే చేస్తుంది, తోరా గ్రంథం చదివే చేస్తుంది, పాత నిబంధన కొత్త నిబంధనలోంచే చేస్తారు. వాళ్ళు కొత్త నిబంధన నమ్మకపోయినా బైబిల్ ప్రవచనాలు అన్నీ పాత నిబంధనలో కనెక్ట్ అయి ఉన్నాయి, అన్నీ కూడా కొన్ని కొత్త నిబంధనలో కనెక్ట్ అయి ఉన్నాయి. అంటే పాత నిబంధనకి కొత్త నిబంధనకి కొన్ని ప్రవచనాలు కనెక్ట్ అయి ఉంటాయి. వాటన్నిటి వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. మొత్తం వాళ్ళు వాళ్ళు యేసుప్రభు నమ్మకపోయిన అందరూ యేసుప్రభు నమ్మిన వాళ్ళు లక్షలాది మంది మెస్సియానిక్స్ ఉన్నారు. యూదులు అనేక మంది యేసుప్రభు నమ్ముకున్నారు. అమెరికాలో ఉన్న యూదులు అనేక మంది యేసుప్రభుని నమ్ముకున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఈ మిడతలు ఎలాగైతే తయారు చేయబడి శత్రుల మీద ప్రయోగించబడుతున్నాయో, మిడతల రూపంలో ఉన్నాయి, ఇప్పుడు కూడా కుక్కల రూపంలో ఉండి శత్రుల మీద ఇవి ప్రయోగించబడతాయి. బైబిల్లో సైన్స్ ఉంది, బైబిల్లో రాబోయే కాలంలో ఎటువంటి ఆయుధాలు ప్రయోగిస్తారో కూడా వ్రాసారు. వాటిని తయారు చేసే జ్ఞానం కూడా దేవుడు వాళ్ళకి యూదులకి ఇచ్చాడు, తర్వాత క్రైస్తవులకి ఇచ్చాడు. కానీ ఏది కనుక్కున్నా యూదులే కనుక్కున్నారు. యూదులే మొట్టమొదటి అంతా కూడా మరి ఆవిష్కరణలు అన్నీ చేశారు, తర్వాత క్రైస్తవులు. కాబట్టి దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో సమస్తాన్ని కూడా రాయించి ఉంచాడు. కాబట్టి మరి అంత్య దినాలను గుర్తెరిగి మారు మనసు పొంది రక్షణ పొంది యుద్ధ దినాలను గుర్తెరిగి దేవుని తట్టు మనం తిరగాలి. దేవుడి వాక్యలో ఫలింపు చేయనుగాక. వందనములు.